తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన దగ్గర నుంచి అన్నదాతలు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న హామీ రైతు రుణమాఫీ అమలుకు సర్వం సిద్ధమయ్యింది. మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ హామీ అమలు కానుంది. ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే ఒకేసారి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఎన్నికల్లో విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని ప్రకటించారు. దీనికి కేబినెట్ ఆమోదం తెలపడమే కాక జూలై పద్దెనిమిది అనగా గురువారం సాయంత్రం నాటికి లక్ష రూపాయల లోపు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది ప్రభుత్వం. రైతు రుణమాఫీ పథకంలో భాగంగా లక్షలోపు లోనున్న అన్నదాతల అకౌంట్లో గురువారం సాయంత్రంలోపు డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో రైతులంతా రేపటి కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే రైతు రుణమాఫీకి సంబంధించి మరో కీలక అప్డేట్ తెలిసింది. బ్యాంకుల్లో బంగారం పెట్టి క్రాప్ లోన్ తీసుకున్న వాళ్లకు తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది. వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని, అయితే పాస్బుక్ ఉంటేనే బంగారంపై తీసుకున్న లోన్కి రుణమాఫీ వర్తిస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతేకాక అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకపోయినా రుణమాఫీ చేస్తామన్నారు. అయితే ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఉన్నతాధికారులు లక్ష రూపాయలు ఆపై జీతం తీసుకునే వారికి రుణమాఫీ ఉండదని తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఇప్పటి వరకు బ్యాంకుల్లో పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి లక్ష వరకు బకాయిలు ఉన్నాయని తెలిపారు. వీరి కోసం జూలై పద్దెనిమిది గురువారం నాడు ఆరు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామన్నారు. తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల పంట రుణమాఫీ వర్తిస్తుంది అని మంత్రి తుమ్మల తెలిపారు. అయితే ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుందన్నారు. రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి బ్రాంచ్ల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు వర్తించనుంది. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు మాత్రమే ఈ మాఫీ వర్తిస్తుంది అని చెప్పుకొచ్చారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి బకాయి ఉన్న అసలు, వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.